హలో అండి, ఈరోజు అయితే aloo fry తయారు చేసుకుంటామా. రుచికరమైన aloo fry ఎంతో టేస్ట్గా ఎంతో బాగుంటుంది. aloo fry అయితే వేడి వేడి అన్నం వేసుకొని సాంబార్ వేసుకొని aloo fry తింటే ఎంతో టేస్ట్గా ఉంటుంది. రసానికి కూడా వేడి వేడి అన్నం వేసుకొని రసం వేసుకొని aloo fry అయితే వేసుకొని తిని చూడండి, ఎంతో టేస్ట్గా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినుకుంటారు. రాండి ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. నేనైతే పొటాటో అయితే ఒక వన్ కిలో తీసుకున్నాను. తీసుకున్న తర్వాత బాగా కడుక్కోండి. కడిగిన తర్వాత పైన ఉండే పొట్టంతా పీలప్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నాను, అలా పీలప్ అయితే చేసుకోండి. ఇదైతే ఒక పది నిమిషాలు అయితే తయారైపోతుంది. ఇప్పుడైతే పీలప్ చేసుకున్నాను పొటాటో అయితే ఇప్పుడు పీలప్ చేసుకున్నాను. ఇప్పుడు పీలప్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకున్న తర్వాత సాల్ట్ కొంచెం వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత పొటాటోని కట్ చేసుకోండి. చిన్న చిన్న పీసుల్లాగా మీడియం సైజులాగా చిన్న చిన్న పీసుల్లాగా మీడియం సైజు అన్నట్లు కట్ చేసుకోండి. పిల్లలు ఎంతో ఇష్టపడి తినుకుంటారు. మార్నింగ్ ఒకసారి బ్రేక్ఫాస్ట్ లాగా చపాతీకి కూడా బాగుంటుంది. aloo fry ఇలా తయారు చేసి అంటే చాలా ఇష్టంగా తినుకుంటారు. చూడండి, ఇలా ఫ్రై ఇట్లా ఇలా అయితే కట్ చేసుకొని ఈ వాటర్లో వేసుకోండి, ఉప్పు నీళ్ళలో వేసుకోండి. ఇప్పుడు నేనైతే అంతా కట్ చేసుకున్నాను చూడండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు ఆనియన్ ఒక త్రీ కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి ఎండుమిర్చి తీసుకున్నాను, దంచిన వెల్లుల్లి రెప్పలు ఒక రెండు తీసుకున్నాను, పోపు దినుసులు అయితే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ అంటించుకోండి, కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే ఒక టూ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడైతే ఆయిల్ ఆయిల్ అయితే ఒక టూ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అయితే వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అయితే వేసుకోండి. ఇది అయితే చిటపట అయిన తర్వాత ఒక నిమిషం పాటు చిటపట అయిన తర్వాత కట్ చేసిన ఆనియన్ ముక్కలను వేసుకోండి. ఇదైతే ఒక మూడు నిమిషాలు ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకొని ఒక మూడు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఆనియన్ అయితే ఆనియన్ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే ఫ్రై చేసుకున్న తర్వాత వెల్లుల్లి రెప్పలు వేసుకో వేసుకోండి. ముందుగా దంచుకున్నాం దాన్ని వెల్లుల్లి రెప్పలు అయితే వేసుకొని ఫ్రై చేసుకోండి ఒక నిమిషం ఒక నిమిషం పాటు. ఇప్పుడు పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోండి.
ఇప్పుడు ఇది ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు అయితే వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే ఒక మూడు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్నాం దాన్ని ఆలు బంగాళదుంప వేసుకోండి. ఇప్పుడు బంగాళదుంప వేసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడైతే పసుపు ఒక చిటికెడు వేసుకోండి. పసుపు వేసుకొని కలుపుకోండి. పసుపు అయితే ఇప్పుడు వేసుకోండి. ఇప్పుడు పసుపు వేసుకుని కలిపిన తర్వాత ఒక నిమిషం ఉండిన తర్వాత సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ కొంచెంగా వేసుకోండి. సాల్ట్ ఎక్కువ వేయకూడదు, కొంచెంగా వేసుకొని బాగా కలపండి. ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఒక ప్లేట్ క్లోజ్ చేసుకోండి. ప్లేట్ క్లోజ్ చేసుకున్న తర్వాత ఒక మూడు నిమిషాలు మగ్గనియ్యాలి. మూడు నిమిషాలు అయిన తర్వాత మరో టైం ఇలా బాగా ఫ్రై చేసుకోండి. బాగా ఇలా అయితే వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా బాగా ఫ్రై చేసుకోండి. ఎంతో టేస్టీగా ఎంతో బాగుంటుంది. ఇప్పుడు రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత చిల్లీ పౌడర్ అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. నేనైతే ఇది పిల్లల కోసం తయారు చేస్తున్నాను, అందువలన తక్కువగా వేసుకున్నాను. మీకు ఎంత కారం కావాలో అంత వేసుకొని ఫ్రై చేసుకోండి. చిల్లీ పౌడర్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇదైతే ఒక ఐదు నిమిషాలన ఉండాలి. ఇప్పుడైతే గరం మసాలా అయితే ఒక హాఫ్ స్పూన్ కొంచెంగా ఒక చిటికెడు గరం మసాలా అయితే వేసి ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోండి, మీడియంగా లేకపోతే స్లిమ్లో పెట్టుకోండి. స్లిమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోండి. తర్వాత అయితే ప్లేట్ ఇంకొక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత మరో టైం అయితే బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఒక ఐదు నిమిషాలైనా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు పొటాటో బాగా ఉడుకుతుంది. అప్పుడైతే బాగా ఉడుకుతుంది చూడండి. ఇప్పుడైతే పొటాటో చూడండి ఉడికిందో లేదో చూస్తామా. పొటాటో అయితే ఉడి చాలా బాగా ఉడికింది. మరో టైం బాగా కలుపుకోండి. ఇప్పుడైతే కొంచెంగా ఒక టూ డ్రాప్ వాటర్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి.
ఒక టూ డ్రాప్ వాటర్ వేసుకొని బాగా ఇలా ఫ్రై చేసుకొని ఒక నిమిషం పాటు ప్లేట్ అయితే క్లోజ్ చేసుకొని, ప్లేట్ క్లోజ్ చేసిన తర్వాత తీ తీయండి. తర్వాత అయితే మరో రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే చాలా బాగా అయితే పొటాటో ఉడికింది. చూడండి, లైవ్లో చూపిస్తున్నాను, అంత బాగా అయితే ఉడికింది. ఇప్పుడు కట్ చేసిన కొత్తిమీరకు వేసుకోండి. aloo fry అయితే తయారైపోయింది. ఎంతో రుచికరమైన aloo fry, ఎంతో టేస్ట్గా ఎంతో బాగుంటుంది. aloo fry అయితే వేడి వేడి అన్నంలో తింటే, సాంబార్ వేసుకొని తింటే ఎంతో టేస్ట్గా ఎంతో బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching. Bye friends. అయితే మీరు ట్రై చేసి చూడండి, అయితే చాలా బాగా వస్తుంది. ఇదైతే aloo fry అయితే ఎంతో టేస్టీగా ఉంటుంది. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for.